నమస్తే అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు అప్లోడ్ అవుతుంది, వినొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. పిసి స్కాట్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మాంచెస్టర్ గార్డియన్ సెలబ్రేషన్స్ సందర్భంగా ఆయన ఒక వాక్యం రాశాడు. Comment is free, facts are sacred. అంటే వాస్తవాలు చాలా పవిత్రమైనవి, మీ కామెంట్స్ మీరు చేసుకోవచ్చు. That's what his. అంటే అది ఎప్పుడు వర్తిస్తుంది అంటే అంతకు ముందు కానీ అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా వర్తించే ఒక ఇది. చూడండి, వాయనాడులో విలయతాండవం జరిగింది, ప్రకృతి విలయతాండవం. వర్షాలు, ల్యాండ్ స్లైడ్స్ చాలా భయంకరమైన ఇవి మనం చూసాం, దాంట్లో డౌటే లేదు. అంటే ఒక ప్రకృతి వైపరీత్యం, ఒక నేషనల్ డిజాస్టర్ లాంటిది, దాంట్లో ఏం సందేహం లేదు. కానీ దాన్ని ఎదుర్కోవడానికి సంసిద్ధత, అంటే ఒక ప్రమాదం ముంచుకొస్తుంది, జాగ్రత్తగా ఉండండి అని పర్యావరణ నిపుణులు కానీ శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని వినియోగించే సంస్థలు కానీ హెచ్చరించినప్పుడు దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం చాలా ఉంది. అది లేనప్పుడు దాని పర్యవసానాలు చాలా సీరియస్గా ఉంటాయి. ఎవరికి ఈ విషయంలో సందేహాలు అక్కర్నే లేదు. మనం వాయనాడులో చూసింది కానీ ఆ తర్వాత అంతకుముందు ఎప్పుడు ఏమి చూసినా విషయం అది. We ignore. అంటే చాలా తేలిగ్గా విషయాలను తీసుకోవడం మనకు అలవాటైపోయింది. దాంట్లో ఎక్సెప్షన్స్ ఎవరికి లేవు. ఇటు రాజకీయ నాయకుల, ఇటు రా అధికారుల కావస్తే వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అధికారులు చెప్పలేదు మాకు అని వీళ్ళు, లేదా మమ్మల్ని ఫ్రీగా పనిచేయలేదని వాళ్ళు. So okay, there will be several issues, but the fact is that yes, we are just negligent about what happened. నిన్న కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్కి కేంద్ర హోంమంత్రి అమిత్ షాకి మధ్య మాటల యుద్ధం జరిగింది. ఏమని, మేము చాలా ముందు హెచ్చరించాము, కేరళ గవర్నమెంట్ పట్టించుకోలేదు అని. అమిత్ షా లేదు, అది జరగడానికి పొద్దుటే, అది జరిగే రోజు పొద్దుట వాళ్ళు మాకు హెచ్చరికలు జారీ చేశారు, టైం సరిపోలేదు, అండ్ వాళ్ళు ముందు చెప్పింది కరెక్ట్ కాదు అని పినరయి విజయన్. ఓకే, ఎవరు వాస్తవం ఎవరు అవాస్తవం అనేది మనం పక్కన పెడితే అది అసలు మనం మాట్లాడుకోవద్దు, ఏం జరిగింది అనేది మాట్లాడుకుందాం.
గాడ్గిల్ ఆయన ఎకాలజిస్ట్, ఆయన చాలా సీరియస్గా చెప్పాడు ఇటువంటి ప్రమాదాలు ఉంటాయి జాగ్రత్త అని. ఎప్పుడు చెప్పాడు? I think almost two years back he told you. దాన్ని కేరళ గవర్నమెంట్ పట్టించుకోలేదు. రైట్, వీళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు రైట్, అందుకు వదిలేసింది. కానీ అంటే అంతకన్నా పగడ్బందీ ఆధారము ISRO. ISRO land slides map తయారు చేసింది. సుమారు నలభై జిల్లా, దేశవ్యాప్తంగా నలభై జిల్లాలు, పదమూడు జిల్లాలు కేవలం, పద్నాలుగు జిల్లాలు కేవలం కేరళలోనే ఉన్నాయి. It's open secret, open document. ISRO document is open document. And landslide map, the the map itself is named as landslide map, this one. So అది చూస్తే విషయం అర్థమవుతుంది. సమస్య ఏమిటి అంటే ఎక్కడైతే కట్టకూడదో అక్కడ కట్టడాలు అనుమతిస్తే జరిగే పర్యవసానం ఇదే. ఇది రేపు పొద్దుట ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణలోనో ఎక్కడైనా జరగచ్చు. When they advise, ఎవరు? Experts, whoever it is, scientific experts కావచ్చు, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవరైనా వాళ్ళు హెచ్చరించినప్పుడు పట్టించుకోవలసిన పూచి నాయకుల మీద ఉంటుంది. అది ఏ పార్టీ నాయకులైనా కానీ, బీజేపీ, ఏ కాంగ్రెస్, కమ్యూనిస్ట్, అసలు వీళ్ళు కాదు, అసలు ఈ ఇష్యూ అది కాదు. ఒక ఎక్స్పర్ట్ చెప్పినప్పుడు దాన్ని పట్టించుకోకపోతే it will be very costlier. ఎంత కాస్ట్లియర్ అంటే we had seen రెండు వందల మంది ప్రాణాలు పోయాయి, విధ్వంసం జరిగింది. ఎవరు కారణం దీనికి? Can we blame B J P at centre or communist at Kerala? వీళ్ళని బ్లేమ్ చేసినందువల్ల ఏదైనా రిజల్ట్ ఉంటుందా? ఓకే రైట్, వీళ్ళని వాళ్ళు వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటారు. కొన్నాళ్ళు ఫర్ పేపర్లకి it's a news, they will carry it in headlines. But who is responsible for the disaster and the loss that incurred by the families? ఈ విషయంలో ఖచ్చితంగా we have to find fault with both the governments for not implementing the suggestions, the directions issued by the technical authorities, technical institutes, ecological experts. So let us hope and see that we can avoid, we will avoid such issues getting repeated. అవధానం.